తమరు వచ్చినట్టు దగ్గక్కర్లేదు, డైరెక్ట్గా మ్యాటర్కి వచ్చేయి.
ఏంటి, ఎవరో అమ్మాయిని ప్రేమించావట?
ఆ అబ్బాయిని ప్రేమిస్తే బాగోదని.
అంత బాగా నచ్చిందా?
హైట్ నాకంటే తక్కువ, వెయిట్ నీకంటే ఎక్కువ, ఇక అందం చందం
నాన్న కండిషన్ నీకు తెలుసుగా, నీ ఇష్టం వచ్చిందాన్ని ప్రేమిస్తావా?
నీకు ఇష్టం వచ్చిన చేసుకోమ్మా.
బోడి నువ్వేంటి, అమ్మా నాన్న ఉన్నారు, ప్రేమ గిమ కుదరదు.
నసాప్తావా?
ఏంట్రా మీరు ఇంకా పడుకోలేదా?
విన్నావా మాస్టర్ రంకే? నువ్వేం టెన్షన్ పడకు, వెళ్ళి పడుకో. రేపు పొద్దున్నే నీ డౌట్లన్నీ తీరుస్తాను. వెళ్ళు తల్లి.
చాలేరా,
Good morning doctor.
Good morning.
ఇది మా చెల్లెలు ఉష. రాత్రంతా నిద్రపట్టక తెగ టెన్షన్ పడిపోతుంది. దీన్ని మొత్తం టెస్ట్ చేసి రోగం ఏంటో చెప్పండి.
I see, కూర్చోండి.
నేను కూర్చోడానికి పడుకోవడానికి రాలేదు, నాకే రోగం లేదు.
మీరు చాలా టెన్షన్ ఫీల్ అవుతున్నారు.
చెప్పానుగా డాక్టర్, నుంచోదు కూర్చోదు, ఒకటే నస. మీరు తొందరగా ట్రీట్మెంట్ మొదలు పెట్టండి.
రేయ్, ఆ ట్రీట్మెంట్ ఏదో నాకు కాదు, నీకివ్వాలి.
కూల్ డౌన్, నీ ప్రాబ్లం నాకు అర్థమైంది. I'm doctor Madhuri, నీ కాబోయే వదిన్ని.
వాట్?
అవును, బుచ్చిబాబు చెల్లెలు.
కొయ్, బుచ్చిబాబుకే చెల్లెలుంటే నాకెందుకు టెన్షను?
చూడు, నాకంతా తెలుసు. అందుకే తనకు ఒక చెల్లెల్ని, నీకు ఒక వదిన్ని చూసి పెట్టాను. Two in one.
ఇప్పుడు నీ టెన్షన్ తగ్గిందా?
I'm so happy. ఇంత అందమైన వదిన చూసి పెట్టినందుకు thanks అన్నయ్య.
Okay,
Hi sister.
Sister కాదు, డాక్టర్.
తెలుసు, డాక్టర్ సిస్టర్.
మీరు?
నే
చెప్పానుగా, ఉషా కాబోయే వుడ్ బి.
మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే వుడ్బి నుండి హస్బెండ్ అయిపోతాను.
అలాగే అన్నయ్య.
అన్నయ్య, ఆహా, నా జన్మ ధన్యమైపోయింది.
మరీ అంత మురిసిపోబాక, లెక్కలు తేడా వస్తే మాస్టర్ ఇరగదీస్తారు. ముందు అక్కడ పాస్ అవ్వాలి.
అయితే ఇప్పుడు ఏం చేయాలి?
కుట్రా.
కుట్ర.
అదే మంచి ప్లాన్ వేయాలి.
డన్.
కమాన్.
ఓకే,
ఆహా, ఇంత మంచి అలవాట్లు నీకు నేర్పించిన నీ పేరెంట్స్ నిజంగా గ్రేట్ అయ్యా.
మా పేరెంట్స్ గ్రేటే సార్, కానీ మా సిస్టర్ ఉందే, అది వరస్ట్ సార్. అవును సార్, నా ప్రేమ అనే అపార్ట్మెంట్ని తన లవర్ అనే బుల్డోజర్తో సడన్ గా కూల్ చేసింది సార్, కూల్ చేసింది.
ఏంటి బాబు నువ్వు అనేది?
పవిత్రమైన దేవాలయం లాంటి మీ ఇంటికి అల్లుండయ్యే అవకాశాన్ని కోల్పోయాను సార్.
ఇదేంటయ్యా, ఒక మాటకి ఇంకో మాటకి కనెక్షన్ లేకుండా మాట్లాడతావేంటి? అసలు విషయం ఏంటి చెప్పు.
చెప్తాను సార్, చెప్తాను. నాకు చెల్లెలుందని చెప్పాను కదా సార్, అదొక అబ్బాయిని ప్రేమించిందట. అది విన్న నేను వీల్లేదు, నువ్వు ఒక పరువు మర్యాదలున్న ఇంటికి, అంటే మీ ఇంటికి సార్, కోడలుగా రావాలని పట్టుబట్టాను. దాంతో పెట్టి బేడ సర్దుకుని వెళ్ళిపోయింది సార్, వెళ్ళిపోయింది.
అయ్యో,
అలా నా చెల్లిని పోగొట్టుకున్న నేను ఉషకి మొగుండే అవకాశం కూడా కోల్పోయాను సార్. క్షమించండి, మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయాను.
ఏంటమ్మా బుచ్చిబాబు వచ్చి వెళ్ళిపోతున్నాడు?
అతని చెల్లెలు ఎవరినో ప్రేమించిందట. మన ఇంటికి అల్లుడుగా రాలేకపోతున్నందుకు బాధపడి వెళ్ళిపోతున్నాడు.
అమ్మా, ఆ కనకదుర్గే గనక బెజవాళ్లో నిజంగా ఉంటే, ఆ సాయిబాబే గనక షిరిడీలో నిజంగా ఉంటే, ఆ ఏడుకొండల స్వామి తిరుపతిలో నిజంగా ఉంటే, బుచ్చిబాబు చెల్లెలు తన మనసు తప్పకుండా మార్చుకుంటుందమ్మా. మీలాంటి తల్లిదండ్రులున్న మా ప్రేమ తప్పకుండా గెలుస్తుందమ్మా, తప్పకుండా గెలుస్తుంది.
చూడమ్మా, నువ్వు అనుకుంటున్నటువంటి దేవుళ్ళందరూ నిజంగా ఉన్నారమ్మా. నీ కోరిక తప్పకుండా ఫలిస్తుంది.
హాయ్ బుచ్చి, నీకు గుడ్ న్యూస్.
ఏంటి, మీ నాన్న మన పెళ్లికి ముందే హనీమూన్కి ఫ్లైట్ టికెట్స్ పంపించేశాడా?
ఆశ అదేం కాదు, మా ఫ్రెండ్ పద్మ నెల తప్పింది.
అయ్, ఎవరైనా పరీక్షలు తప్పుతారు కానీ ఈ నెల తప్పడం ఏంటి?
మరీ ఇంత మొద్దుబుర్రా తను.
ఓ అదే, నువ్వు అనాలి కానీ అదేం పెద్ద పని కాదు.
యూ
ఏయ్ ఏయ్ మర్చిపోయాను చెప్పడం, రేపు పొద్దున మా ఫాదర్ టూర్ నుంచి వస్తున్నారు.
అలాగా? అయితే మా నాన్నతో చెప్పి మంచి రోజు చూసి ముహూర్తాలు పెట్టించమందామా?
నీకు ఆ శ్రమ అక్కర్లేదు. సెల్ ఫోన్లో పుణ్యం అంటూ వాళ్ళిద్దరూ ఆల్రెడీ మాట్లాడుకోవడం, తాంబూలాలు పుచ్చుకోవడానికి ముహూర్తం పెట్టుకోవడం కూడా జరిగిపోయింది.
నిజమా?
యా.
అమ్మా,
ఏంటమ్మా, ఏమన్నా కావాలా?
ఎవరికా పాలు?
ఇంకెవరికి, మీ నాన్నకి.
ఓ
రోజు ఆయన పాలు తాగి పడుకోపోతే నిద్ర పట్టదు కదా, అందుకని.
అమ్మా,
అయ్యయ్యో, ఏమైందిరా?
కంట్లో రాయబడిందమ్మా.
అయ్యయ్యో, రాయేంట్రా, కంట్లో రాయపడ్డమేంటి? ఏదో నలకపడి ఉంటుంది, ఏది చూడండి. ఏంట్రా, ఎలా ఉంది?
ఓకే. లేదమ్మా, పోయింది, రాయి పోయింది.
ఏంటో వీడికి రాయికి నలకి తేడా తెలీదు. మరి మీ నాన్నేమో నువ్వు ఒక రౌడీ విధం అంటారేంట్రా?
అమ్మా, తొందరగా వచ్చి పాలు తీసుకెళ్ళు.
వస్తున్నానుండు. సరే, నువ్వు వెళ్ళి
రామ్మా.
అలాగే అమ్మా.
పడుకోరా, వెళ్ళు. వస్తున్నాను కదే, ఎందుకంత తొందర నీకు? సరే, నువ్వెందుకు ఇక్కడ, వెళ్ళి పడుకోపో.
ముందు నువ్వు పద.
ఏమండి, పాలు తీసుకోండి.
అబ్బా, ఏంటి ఇవాళ పాలు ఏవో కొత్త రుచిగా ఉన్నాయి, ఏం కలిపావు?
నేను కలపడం ఏంటండి, పాలలో కొంచెం నీళ్ళు ఎక్కువగా కలిపానంతే.
అదేంటో నాకు తెలియదు కానీ ఇలా నిన్ను చూస్తుంటే మన మొదటి రాత్రి గుర్తుకొస్తోంది.
సర్లేండి, ఈ వయసులోనూ సరసాలకేం తక్కువ లేదు.
సరసానికి వయసుతో పనేంటో.
అమ్మా, నాన్నకి ఎలా ఉంది?
నాన్నకి ఎలా ఉండడం ఏంట్రా?
నాన్నకి మోషన్స్ అవ్వలేదా?
మోషన్స్ అవడం ఏంట్రా?
అదే నాన్నకి మోషన్స్ అయినట్టు నాకు కలొచ్చింది.
కలొచ్చిందా?
అవునమ్మా, నాకు కూడా కలొచ్చింది.
నీ కూడా కలొచ్చిందా? అందుకే అర్ధరాత్రి వరకు ఆ దిక్కుమాల టీవీ చూడొద్దని చెప్తాను. వెళ్ళండి, వెళ్ళి స్నానం చేసి రెడీ అవ్వండి, వెళ్ళండి.
ఏంట్రా కదిలా రివర్స్ అయింది?
అదే నాకు అర్థం కావట్లేదు. సరేరా,
ఏమండి, మీ కొంట్లో బానే ఉందిగా?
నాకేమైంది?
అదే మీకేదో మోషన్స్ అని.
మోషన్సా పాడా, కడుపు కొంచెం ఉబ్బరంగా ఉంది. ఓ పావు గంట వాకింగ్ ఎక్కువ చేస్తే అదే సర్దుకుంటుంది.
వాకింగా?
వాకింగ్ కుదరదు, అర్జెంటుగా డాక్టర్ దగ్గరికి వెళ్లాల్సిందే.
ఎవరికా ఈ కాదానికి డాక్టర్ దగ్గరికి ఎందుకురా, ఓ టాబ్లెట్ వేసుకుంటే అదే తగ్గిపోతుంది.
రోగం చిన్నదైనా పెద్దదైనా నెగ్లెక్ట్ చేయకూడదు, అర్జెంటుగా ట్రీట్మెంట్ తీసుకోవాలి.
అదేంట్రా?
అవును డాడీ, డాక్టర్ దగ్గరికి వెళ్లాల్సిందే.
అవును,
సరే పదండి.
పదండి.
తొందరగా తీసుకెళ్ళండి.
పదండి. నమస్తే డాక్టర్.
నమస్తే, కూర్చోండి. ఏంటి మీ ప్రాబ్లం?
ఈయనకి stomach problem.
I see, one minute.
ఏరా, ఈ అమ్మాయిని చూస్తుంటే డైరెక్ట్గా పట్టపుచ్చుకుని ఇవాళ ఆసుపత్రికి వచ్చినట్టుంది. మొదటి పేషెంట్ నేనేనా?
కాదు నాన్న, చాలా పేరున్న డాక్టర్.
ఓహో,
రండి, ఊపిరి తీసుకోండి. ఇంకొకసారి అటు తిరగండి. నార్మల్గానే ఉంది, కొంచెం హార్ట్ వీక్.
అదేంటమ్మా వీప్ మీద టెస్ట్ చేసి హార్ట్ వీక్గా ఉందంటున్నావు?
సారీ సారీ, నార్మల్గానే ఉంది.
మరి ఏంటి అలా కన్ఫ్యూజన్గా మాట్లాడుతున్నావు? నా హెల్త్ ఏమైనా కల్తీ అయిందా?
అది అది నేను కన్ఫ్యూషన్లోనే ఉన్నాను. ఇలాంటి ప్రాబ్లం వస్తుందని కల్లో కూడా అనుకోలేదు.
కాస్త అర్థమయ్యేట్టుగా మాట్లాడమ్మా. అసలే హార్ట్ వీక్ అంటున్నావు, అది కాస్త ఆగిపోతుంది.
ఏం లేదండి, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను.
వయసుకు తగ్గ పనే చేశావు, అందులో తప్పే ఉంది. అంటే ప్రేమించడం వరకేనా, అంతకంటే ఏమన్నా?
ఆహా, అదేం లేదు, ఆ అబ్బాయి చాలా మంచోడు.
మరైతే ఇంకా ప్రాబ్లం ఏంటి?
మా అన్నయ్య.
అంటే నీ పెళ్ళి మీ అన్నయ్యకి ఇష్టం లేదా?
లేదండి, వాడొక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయికి ఒక అన్నయ్య ఉన్నాడు. ఆ అన్నయ్యని నేను చేసుకోవాలంట.
ఏదో ముందు చూపుతూనే ఈ కండిషన్ పెట్టి ఉంటాడు.
కాదండి, ఇది వాళ్ళ నాన్న కండిషన్ అంట.
మీ అన్నయ్య పేరేంటి?
బుచ్చిబాబు. వాడు నా అన్నయ్య అనే కంటే నేను ఒక అనాథనని చెప్పుకోవటం బెటర్.
బుచ్చిబాబు అంటే సన్నగా పొడుగ్గా హ్యాండ్సమ్గా ఉంటాడు.
ఆ అతనే.
మరి నువ్వు ప్రేమించింది ఎవరిని?
ఎవరు వీడా? రేయ్ రా. మొత్తానికి నాకు తెలియకుండా బాగా డెవలప్ అయిపోయావు.
ఏంటి మీ నాన్నగారిని పరిచయం చేయలేదు? తెలియక ఏదేదో మాట్లాడేశాను, నన్ను క్షమించండి అంకుల్.
పర్లేదు, లే లే లే. నువ్వేం కంగారు పడకమ్మా. వీడికి ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. వీడు అసలు ప్రేమలో పడ్డాడంటేనే నాకు కంగారుగా ఉంది. ఎనీవే, నేను అనుకుని జరుగుతుంది. God bless you.
ఏమండి, ఇంతకీ ఆ డాక్టర్ ఏమన్నాడు?
ఏమన్నాడు కాదే, ఏమన్నది అని అడుగు.
సరే, ఏమంది?
మన ఇంటికి కోడలుగా వస్తానంది.
కోడలుగా వస్తానందా? మీ కడుపుబ్బరం తగ్గి పైత్యంగానే పెరిగిందా ఏమిటి? కొంప తీసి మీరెళ్ళింది మెంటల్ హాస్పిటల్ కాదు కదా?
కాదు, జనరల్ హాస్పిటలే.
అయ్యో,
ఇంతకీ అమ్మాయి ఎవరో తెలుసా?
ఎవరు?
మన బుచ్చిబాబు చెల్లెలు.
బుచ్చిబాబు చెల్లెలా?
అన్నయ్య, ఆ అమ్మాయి ఎలా ఉంటుందన్నయ్య?
కుందన బొమ్మలా ఉంది, ఎంత మంచిదో. అయినా ఈ రౌడీ వేదకి ఆ పిల్లట దొరికిందో నాకు అర్థం కావట్లేదు.
చాలండి, వాడు పైకలా కనపడతాడు గాని వాడి మనసు వెన్నండి. అయినా వాడి మంచి మనసుకి మంచి అమ్మాయే దొరికింది.
నిజమే అన్నయ్య, ఆ అమ్మాయి అదృష్టవంతురాలు.
నువ్వు చెప్పిన తర్వాత కాదంటావా? అన్నీ నీ పోలికలే.
మొదలెట్టారా మీ అన్నా చెల్లెల సెంటిమెంట్లు? సరే సరే పదండి, టిఫిన్ రెడీగా ఉంది.
హలో హలో శ్రీనివాసరావు గారు, నమస్కారం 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 నమస్కారం.
నమస్కారం అండి.
బాగున్నారా?
బాగున్నామండి.
బాగున్నారమ్మా?
బాగున్నానన్నయ్య.
అలాగే అలాగే, కూర్చుంటా,
బాగానే ఉన్నాం. తమరు కూర్చోండి. చూసావా, పేరు మోసిన లాయర్ గారు ఎంత వినయంగా ఉన్నారో చూడు. అసలు సంస్కారం అనేది వాళ్ళ బ్లడ్లోనే ఉంది.
ఓం మయం ముహూర్త ముహూర్తస్తు. ఓం ధ్రువంతే రాజా వర్ణో ధ్రువం దేవో.
కొంచెం ఆగండి. ఇంకా ఈ రోజుల్లో ఈ ఫార్మాలిటీస్ ఏమిటండి?
బావగారు, మనం చంద్రమండలంలో కాలు పెట్టినా, రాకెట్ యుగంలో అడుగు పెట్టినా మన సాంప్రదాయం అనేది తప్పదు కదండి.
నేను మాట్లాడేది మన సంస్కృతి సాంప్రదాయాల గురించి కాదండి, మన పిల్లల స్పీడ్ గురించి.
అయ్యా, నిశ్చితార్థానికి టైం అయింది, తొందరగా తాంబూలాలు మార్చుకోండి. ఓం మయం ముహూర్త ముహూర్తస్తు. ఓం ధ్రువంతే రాజా వర్ణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం నిశ్చితార్థ ముహూర్త సుముహూర్తోస్తు. సర్వం శుభమస్తు.
ఏయ్ ఆగండ్రా, చందాలు అడిగితే అడ్డు చెప్తారా? ఎవడ్రా మీకు దిక్కు? ఎంతవరకు మీకు దిక్కు అనుకున్నాడు, ఇప్పుడు నాకు అల్లుడ్రా. అర్థం కాలేదా? నా ఎమ్మికి మొగుడు, మీ పాలిట యముడు. మా అల్లుడు నేను కలిసి హుస్సేన్ సాగర్ ని ఇసకేసి కప్పేసి ప్లాట్లేసి అమ్మేస్తాంరా. ఎవడడ్డొస్తాడో చూస్తాను, దమ్ముంటే రండ్రా.
అన్నా అన్నా, మన రౌడీ రాజ్యాన్ని చేసుకుంటా అన్నాడు, ఇంకో అమ్మాయితో చక్కర్లు కొడుతున్నాడనా?
ఓర్ని ఈ కత్తి కంటిన రక్తం ఆరేలోగా ఏ సందులో ఉన్నా గొంతులో ఉన్నా ఆడిని ఏ శబ్దం పదండ్రా.
హలో, కొంచెం ఈ అడ్రస్ చెప్తారా?
ఈడెవడ్రా పానకంలో పుడకలాగా? పక్క తప్పుకో.
అడ్రస్ అడిగితే కోపడతారేంటండి?
వీడిని గేట్ అవుతాడ్రా.
వాడు నాకేం కాడు, వాడు నా మరదల్ని చేసుకోబోతున్నాడు. ముందు పెళ్ళి ఆపాలి.
పెళ్ళి ఆపాలా? పెళ్ళి ఎక్కడ ఆపండి? నేను వాడి కోసమే.
రైట్. హలో, అసలు మీకు రూట్ తెలుసా?
ముహూర్త ముహూర్తు అస్తు. లక్ష్మీనారాయణాభ్యా నమః. అమ్మా పెళ్లి కూతుళ్ళని తీసుకురండి. ఓం యస్యో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాతయో సంస్మరణాత్ పుంసాం సర్వతో దేవ.
పెళ్ళి ఆపండి. రే బుచ్చి బాబు, పోలీసు తీసేస్తాను. మా రౌడీ సామ్రాజ్యానికి ఆ అరుణ్ణిచ్చి పెళ్లి చేస్తానని సొల్లు కబుర్లు చెప్పి ఇప్పుడు ఈ డాక్టర్మతో పెళ్లి జరిపిస్తావా? ఏటి శ్రీకాకుళం అంటే అంత సీప్ అయిపోయినది ఏటి నీకు?
ఊటీ కూడా సీప్ కాదు.
ఏయ్, ఈ కత్తి చూసినావా? ఈ కత్తితో ఒక్క పోటు పొడిచినానంటే సంతలో సవడ్లా గిలగిల ఆడిపోతావు.
అసలు ఎవరండి మీరు? చాలా విచిత్రంగా మాట్లాడుతున్నారు.
ఓ సోస్ చిత్రి బిత్రి కుర్రాడా, నా మాటలు నీకు విచిత్రంగా ఉన్నాయి ఏంటి? మరి ఇదే మరి దీన్నేటంటారు?
రై, నా ఫోటో నీకెలా వచ్చింది?
ఓ ఆ బుచ్చిబాబు నిన్ను నాకు అమ్మేసినాడు కదేటి?
అమ్మేశాడా?
ఓ సోస్, నీకు తెలియదేటి? నిన్ను నా ఇంటికి రౌడీ అల్లుణ్ణి, నా కూతురికి రౌడీ మగుణ్ణి చేస్తానన్నాడు కదేటి?
నిజమా బావా?
అది
ఆ దొరికిపోండి దొరికిపోండి. బొమ్మడి పిల్ల జారిపోవాలనుకున్నాడు కానీ చూడు మట్టకిడసలా గిలగిల గిలగిల తన్నుకుంటాడు చూడు.
చూసావా మాధురి, ఈ బుచ్చిబాబు వీళ్ళ రౌడీ పిల్లకి ఎంత అన్యాయం చేశాడో.
నువ్వెవడివిరా?
మాధురికి బావని ఊటీ నుంచి వచ్చాను.
నువ్వు ఊటీ నుంచి వచ్చావో కోటి నుంచి వచ్చావో ఎవరికి కావాలయ్యా? ఇక్కడ గొడవ చేయకుండా బయటకు వెళ్ళిపో.
నిజం తెలిస్తే నన్ను తప్ప ఇక్కడున్న అందరినీ గెంటేస్తారు. ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ తెలుసా?
Doctor Madhuri, daughter of Ramachandrarao, sister of Buchibabu. Any doubt?
అంతేకాదు, కోడల్ ఆఫ్ కోట శ్రీనివాసరావు.
అయ్యో, ఇది పచ్చి మోసం, దగ. ఈ మాధురి బుచ్చిబాబుకి రక్తం పంచుకు పుట్టిన చెల్లి కాదు.
ఎక్కువగా మాట్లాడబోక. వాళ్ళు బ్లడ్ పంచుకునే వాళ్ళే కాదు, గుడ్ బిహేవియర్ కూడా పంచుకు పుట్టినవాళ్ళు.
రేయ్, వెనకటికి నీలాంటి వాడే ప్రియాంక గాంధీ నా భార్యని, ఐశ్వర్య నా గర్ల్ ఫ్రెండ్ అని వాగి అరెస్ట్ అయ్యాడు. వీడు కూడా ఆ బాపతే. నేను హైకోర్టు లాయర్ని, నా సంగతి మీకు తెలియదు. మిమ్మల్ని అందరినీ ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిస్తాను, జాగ్రత్త.
ఇంకా చూస్తారే, గెట్ అవుట్.
ఒరే ఊటిపేట, వీళ్ళకి ఆడియోలో చెప్తే అర్థమైనట్లేదు, ఈడియోలో చూపిద్దాం, వాళ్ళు తీసుకురారా.
రండి, పదండి.
వీళ్ళు ఎవరో తెలుసా?
తెలియడానికి నేను ఏమన్నా గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, ప్రెసిడెంట్ of Indiana? ఏదో పెళ్లికి వచ్చిన పెద్దలు అయి ఉంటారు.
అంటే పప్పన్నం తినడానికి పక్క రాష్ట్రం నుంచి వచ్చారంటారా?
పక్క రాష్ట్రమా?
మీరు ఎవరో చెప్పండి. చెప్పండి, చెప్తారా పొడవమంటారా?
అమ్మాయి మాధురి నా కన్న కూతురండి.
వీడు మా అన్నయ్య కొడుకండి.
మా అమ్మాయి మీ అబ్బాయి ప్రేమించుకున్నారండి.
వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు, అందుకే ప్రేమించుకున్నారు. ఇందులో తప్పే ఉంది.
అందుకే వాళ్ళ ప్రేమ నిజం కావాలని నేనే బావగారు చిన్న అబద్ధం ఆడాను.
లాయర్ అయి ఉండి అబద్ధం ఆడటానికి సిగ్గులేదు.
మంచి పని చేయడానికి సిగ్గెందుకు బావగారు?
అయితే నేను ఇంకో మంచి పని చేస్తా. భజంత్రీలు ఆపేయండి. కొడకా కూతురా, మీ బాసికలు తీసి అవతల పారేయండి. ఆ పెళ్లి పందిరి పీకేయండి. ఈ పెళ్లి క్యాన్సిల్. మీరందరూ వెళ్ళిపోండి.
ఏమైంది?
నాన్న, thank God, మీకేం కాదు.
ఇంకా ఎందుకు తల్లి అబద్ధాలు చెప్తావు? నేను ఎక్కువ కాలం బతకనని డాక్టర్లు ఏనాడో చెప్పేశారు. నీ పెళ్లి చూసి పోదామనుకున్నాను, పెళ్లి బట్టల్లో చూసి పోదాననుకోలేదు.
ఈ ఫోటో మీకు ఎలా వచ్చింది సార్?
ఫోటోగ్రాఫర్ తీస్తే వచ్చింది.
అది సరేనండి, ఈ ఫోటోలో ఉన్న పాప ఎవరు?
ఈ పాపే డాక్టర్ మాధురి.
మా దగ్గర నుంచి తప్పిపోయిన తర్వాత పేరు కూడా మార్చుకున్నావా తల్లి?
మీరేం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు.
చెప్తానమ్మా. ఇరవై ఏళ్ల క్రితం మనమంతా ఊటీకి వెళ్ళినప్పుడు నిన్నెవరో దొంగలు కిడ్నాప్ చేశారు. అప్పటి నుంచి నీకోసం వెతకని చోటంటూ లేదు. ఆఖరికి బుచ్చిబాబులోనే నా కన్న కొడుకుని తప్పిపోయిన నిన్ను చూసుకుంటూ బతుకుతున్నాను.
అంటే ఈ మాధురి మీ సొంత కూతురా?
అవును బావగారు, ఈ ముహూర్తానికి ఎంత బలం ఉందో గానీ తప్పిపోయిన నా కూతురు మళ్ళీ దొరికింది. పదమ్మా, ఈ పెళ్లి జరగకపోయినా పర్వాలేదు, నువ్వు నాకు దొరికావు అంతే చాలు. పదమ్మా, పదరా బుచ్చి.
ఏంటి పెద్ద షాకు తగిలిన కాకిలు అలా అయిపోయావు? వెళ్ళి వాళ్ళని ఆపండి, ఈ పెళ్లి జరిపించండి.
ఏమిటన్నయ్యా ఇదంతా? దురదృష్టం నా బ్రతుకుతో ఆడుకుందని ఉషా అదృష్టాన్ని అడ్డుకుంటావా? అయినా నీ లెక్క సరిపోయింది కదా, మాధురి బుచ్చిబాబు చెల్లెలే కదా.
ఏంటంటే ఇంకా ఆలోచిస్తున్నారు? వెళ్ళి వాళ్ళని ఆపండి.
ప్లీజ్ నాన్న, మా పెళ్లి ఒప్పుకోండి.
అరుణ్, వీళ్ళ గేట్ వేసిన పో. ఏంటి బాబు గారు అడ చూస్తున్నారు ఆశ్చర్యపోయి? ఊరికే తమాషగా అన్నాను. వచ్చి ముహూర్తం టైం అవుతుంది, పీటల మీద కూర్చోండి. వెళ్ళండి, రండి.
కదే తిరకాసు అయిపోయింది. ఫైటింగ్ చేద్దామని వస్తే పప్పన్న తినాల్సి వస్తుందిరా.
రౌడీ బాబాయ్, నేను ఊటీ నుంచి ఈ సిటీకి రావడం వల్ల మనీ వేస్ట్, టైం వేస్ట్. అందుకే రౌడీగా మీ దగ్గర చోటిస్తే నేను ఇక్కడే సెటిల్ అయిపోతాను.
ఒరే ఊటీ, మనం కత్తులు కబ్జాలు వదిలేద్దాంరా, మనం మారిపోదాంరా, ప్రేమించిన వాళ్ళకి పెళ్ళిళ్ళు చేద్దాంరా. ఇంత జరిగితే గానీ ప్రేమ విలువ తెలియలేదురా. అందుకే మా కూతురికి ప్రేమించేవాడికి ఇచ్చే పెళ్లి చేస్తాంరా.
ఈ సిటీ వేస్ట్, ఊటీయే బెస్ట్.
రండి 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 రండి. శీఘ్రమే సుపుత్ర ప్రాప్తిరస్తు.
ఆశీర్వదించండి మామయ్య గారు.
సోమముహూర్తం టైం అయిపోతుంది, వెళ్ళండి వెళ్ళండి. ఎక్కడ మా డాడీ, ఎక్కడ నా కోడలు ఉషా? రండి రండి రండి, శోభన ముహూర్తం టైం అయిపోతుంది.
వచ్చేస్తున్నాను రాము.
శీఘ్రమే సుపుత్రికా ప్రాప్తిరస్తు. వెళ్ళండి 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 వెళ్ళండి.
రాము, నాకు చిన్న డౌటు, నాకు అమ్మకి తెలియకుండా నీకు ఈ కూతురు ఎప్పుడు పుట్టింది?
మళ్ళీ ఏమైందిరా? రాత్రి ఒంటి గంటకు పుట్టిందిరా. అదంతా నీకెందుకు, వెళ్ళి పని చూసుకోపో. అమ్మయ్యా, నూతన దంపతులు ఇద్దరు శోభన గదిలోకి వెళ్ళిపోయారు. ఇక్కడ మనకేం పని, ఇళ్ళకి పోదాం పదండి. ఆగండి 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 ఆగండి. మీరు ఆనందంగా ఇంటికి వెళ్లే ముందు ఓ చిన్న రిక్వెస్ట్. వెయ్యి అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయమన్నారు. నేను ఒకే అబద్ధం ఆడి రెండు పెళ్లిళ్ళు చేశాను. దయచేసి నేను మాధురి తండ్రి కలిసి ఈ డ్రామా ఆడినట్లు ఆ కోట శ్రీనివాసరావుకు తెలియనివ్వకండి. తెలిస్తే వాళ్ళ కాపురాల్లో చిన్న లెక్కలు తేడాలు వస్తాయి. ఆయన అసలే లెక్కల మాస్టర్.